పండుగ సెలవులు ముగియడంతో సోమవారం విద్యా సంస్థలు, కార్యాలయాలు పునఃప్రారంభం కావడంతో ఆర్టీసీ బస్టాండ్ ప్రయాణికుల రద్దీతో పోటెత్తింది. ఊర్లకు వెళ్లేందుకు ప్రయాణికులు ఒక్కసారిగా బస్సుల కోసం ఎగబడడంతో తీవ్ర తోపులాటలు చోటు చేసుకున్నాయి. ఈ కార్యక్రమంలో బస్సు ఎక్కే ప్రయత్నంలో తోపులాట జరగడంతో కింద పడి పలువురు మహిళలు, పురుషులకు తీవ్ర గాయాలయ్యాయి. గాయపడిన వారిని చికిత్స కోసం వెంటనే ఆసుపత్రికి తరలించడం జరిగింది.
జరిగిందో చెప్పు.
మాది వెల్లటూరు, బొల్లాపల్లి మండలం, పల్నాడు జిల్లా సార్. నిన్న ఆదివారం అమావాస్య అని పిల్లగాని బస్సు ఎక్కిద్దామని నిన్న పొమ్మంటే ఆదివారం అమావాస్య అని నిన్న పోలేదు సార్. అలాగే ఈరోజు సోమవారం కాబట్టి ఇంకా కాలేజీ ఇవాళ కూడా ఆబ్సెంట్ ఎందుకులేమని బస్ స్టాండ్కి తీసుకొచ్చాను సార్. ఇంటి ఊరికా నుంచి నాలుగైదు బస్సులు గేట్ కా నుంచి లోనా నుంచి ఎక్కిస్తున్నారు సార్. పోలీసులు దగ్గరుండి ఎక్కిస్తున్నారు. ఒక్కొక్క బస్సు ఒక్కొక్క బస్సు కాడికి దగ్గరికి రానియటం, వాళ్ళు ఎక్కిస్తున్నారు పోలీసుల దగ్గరుండి. ఒక యాభై మందిని వంద మందిని లోనికి పంపించటం, గేట్ వేయటం, అట్లా ఎక్కిస్తున్నారు. నేను లోనానే ఉండ సార్, కానిస్టేబుల్ కూడా ఉండి అక్కడ రాసుకుంటా. తర్వాత రెండు మూడు బస్సులు పోయినాక ఇక్కడ ఫ్రీ అయినాక నేను రెండు డోర్లు పట్టుకున్నా సార్. అట్ట మనం మనం ఎక్కుతాం కదా ఆ డోరు, ఆ డోర్ కారు రెండు రెండు డోర్లు ఇట్లా పట్టుకున్నా. పట్టుకోవటంతో డ్రైవర్ ఇంకా స్పీడ్గా వచ్చేసి ఆ గేటు గుద్దేసిండు. ఇరిగి గుద్దటంలో ఇక్కడ ఇరిగిపోయింది అమ్మటే. రెండు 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 ఎముకలు ఇరిగిపోయింది సార్. ఇంకేమంటే ఆటో పిలిపించి ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో చేర్పించారు. అక్కడ మామూలుగా ఓపీ రాసుకున్నాక మళ్ళీ ఇక్కడికి షిఫ్ట్ చేశారు. అది జరిగింది.
ఇక బస్సు.